విజయవంతమైన జీవితం గడపడం వెనుక ఉన్న ముఖ్యమైన వాస్తవం ఏమిటంటే, మీ ఆలోచనలే మీ ప్రపంచాన్ని నిర్మిస్తాయి. మీరు దేని మీద దృష్టి కేంద్రీకరిస్తారో అది వృద్ధి చెందుతోంది. దేని గురించి ఆలోచిస్తారో అది విస్తృతి చెందుతోంది. దేని మీద మీరు మనసు లగ్నం చేస్తారో అది మీ లక్ష్యం అవుతోంది. జీవితం అన్నది మీకు మీరు చెప్పుకునే జోస్యం ఫలించడం లాంటిది. దాని నుంచి మీరు ఏది ఆశిస్తారో మీకు అదే లభిస్తుంది. హెలెన్ కెల్లర్ అన్నట్టు, ఏ నిరాశావాది ఆకాశతారల రహస్యాలు గ్రహించలేదు, ఎవరూ చొరని భూమిపై కాలు పెట్టలేదు, మానవ స్ఫూర్తికి అవసరమైన ఏ స్వర్గాన్ని సృష్టించలేదు. ఈ సూత్రాన్ని పాటించాలంటే మొదటి మెట్టు మరింత ఆనందంగా ఉండటం, మరింత నిర్మలంగా ఉండటం, మన ఆలోచనలను పవిత్రం చేసుకోవటం అవసరం. దీన్ని సాధించడానికి అన్నింటికంటే ముఖ్యం మీ చుట్టూ ఉన్న పరిసరాలను మెరుగుపరచుకోవడం. మీ చుట్టూ ఉన్న పరిసరాలను జాగ్రత్తగా గమనించండి. మీరు ఎలాంటి మనుషులతో సాహచర్యం చేస్తున్నారు, మీరు ఎలాంటి పుస్తకాలు చదువుతున్నారు, మీరు ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు, మీ నిత్య పరిసరాలు ఎలా ఉంటున్నాయి అన్న దాని మీద బట్టి మీ ఆలోచనలు రూపుదిద్దుకుంటాయి. మీరు ప్రతికూల వాతావరణంలో నిరాశవాదులుగా పనిచేస్తున్నారా? అయితే క్రమంగా వాళ్ళు మిమ్మల్ని కూడా నిరాశవాదులుగా, నిస్పృహజీవులుగా తయారు చేస్తారు. మీరు అర్థం పర్థం లేని హింసను టీవీల్లోనూ సినిమాల్లోనూ చూస్తున్నారా? అలాగే అయితే మీ మనసులో ఒక అసహనం, కోలాహలం ఏర్పడతాయి. కనుక రాబోయే వారాల్లో ఇంటా బయట మీ పరిసరాలను బాగు చేసుకోవడానికి చర్యలు తీసుకోండి. అతి త్వరలోనే మీ ఆలోచన విధానంలో మార్పులు వచ్చినట్టు మీరే గ్రహిస్తారు. అలా మారిన క్షణంలో మీ చర్యలు కూడా మారిపోతాయి.